హ్మ్.
బ్రహ్మాండంగా ఉంది. నాకు ఇంకోసారి కూడా చూడాలనిపిస్తుంది.
హ్మ్.
సబ్జెక్ట్ బాగుంది, ఆర్టిస్టులు టెక్నీషియన్స్ బ్రహ్మాండంగా చేశారు, తిరిగే లేదు.
హ్మ్. హ్మ్.
ఈ సినిమా గురించి ఒక్కసారి నా చూస్తే బాగుంటుందని నేను మనస్ఫూర్తిగా బోయపాటి శ్రీనివాస్ గారిని కోరుకుంటున్నాను.
హ్మ్. అంటే ఈ సినిమా యొక్క స్టోరీ గూడా ఆల్ టైప్ ఆఫ్ పీపుల్‌కి నచ్చే విధంగా లేదు. కొంతమందికి మాత్రమే నచ్చుతుందని అంటున్నారు.
ఇంకోటి అంటే రాజకీయ పరంగా తీశాడు, శివుడు గురించి తీశాడు, రెండు విధాలా నచ్చుతుంది జనాలకి.
హ్మ్. హ్మ్.
రాజకీయం పరంగా ఎమ్మెల్యేలకి నచ్చుతుంది సినిమా, మన అభిమానులు ఉంటారు కదా, అభిమానులకు కూడా చాలా బ్రహ్మాండంగా నచ్చుతుంది.
హ్మ్. హ్మ్.
రెండు విధాలుగా సెట్ అవుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హ్మ్. అంటే బాలయ్య బాబు గారు చెప్పిన డైలాగ్స్ కూడా ఆహ్, రాజకీయ పరంగా ప ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఉద్దేశించి చెప్పినట్టు అనిపిస్తుంది అంటున్నారు. నిజంగా అట్లనే ఉందంటారా?
అట్లానే ఉంది, సేమ్ అట్లానే ఉంది.
ఆ! ఆ!
వాళ్ళు చెప్పి చేయించినట్లు ఉంది బ్రహ్మాండంగా.
అంటే అ అట్లా చేస్తే దేవుడి సినిమాల్లో ఈ విధంగా చేయడం తప్పు గదా! అని చెప్పేసి కూడా అంటున్నారు.
తప్పే మరి అట్లా తీశాడు కదా బోయపాటి శ్రీనివాస్, మనం ఏం చేయలేం కదా దాని గురించి.
ఆ!
రెండు విధాలా ఉందని చెప్తున్నా కదా, సబ్జెక్టు బాగుంది, ఇటు రాజకీయ నాయకులకి పనికొస్తుంది, ఇటు దేవుడి మీద అభిమానం ఉన్నవాళ్ళు, నమ్మకం ఉన్నవాళ్ళు, దేవుడి గురించి ఆలోచించేవాళ్ళు.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో హిందూ ముస్లిం గురించి, హిందూ ముస్లిమ్స్ కూడా తీశారు సినిమా.
హ్మ్.
హిందువులు ఏం చేస్తున్నారు, మన హైదరాబాద్లో ఇట్లా చేస్తున్నారు కదా, అట్లా ముస్లిమ్స్ హిందువులకి గొడవ పెట్టడానికి కూడా దానికి ఆస్కారం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ సినిమా మాత్రం చాలా బాగుంది.
అంటే ఇవి ఇట్లా గొడవలు కాకుండా ఉండాలంటే సినిమాని సినిమా లాగానే చూడాలని చెప్తారా?
అంతే, సినిమాని సినిమాలాగే చూడాలి, ఒక్కసారే చూడాలి,
హ్మ్. హ్మ్.
అసలు మీకు ఇందులో ఏం నచ్చింది బేసిక్‌గా?
అర్థమవుతుంది అంతే.
అంటే ఈ సినిమాలో మీకు నచ్చిన సన్నివేశం అన్నీ బానే ఉన్నాయి.
అన్నీ బాగానే ఉన్నాయి, సాంగ్స్ బాగానే అన్నీ బాగానే ఉన్నాయి,
సాంగ్సు, ఫైట్స్ చూసుకుంటే ఏ విధంగా ఉన్నాయి? ఫైట్స్ చూసారా మీరు?
ఫైట్స్ కూడా బాగానే అన్నీ చేశారు, బాగానే ఉంది.
హ్మ్. అంటే దిష్టి తీసేది తల తర్వాతొచ్చేసి ఆహ్, త్రిశూలంతో ఇవి ఫ ఫైట్స్ ఉన్నాయి కదా!
అయ్యేం లేదు. త్రిశూల్ ఫైట్ చాలా బాగానే ఉంది, ఒరిజినల్గానే ఉంది అది, చాలా బాగుంది సినిమా,
సో, ఎలా అనిపించింది అసలు ఆ సీను? హ్మ్. హ్మ్. పాట ఒక పాటుంది కదా! ఆ పాట ఎలా అనిపించింది?
బాగానే ఉంది.
పాట బావుంది. అసలు మ్యూజిక్ చూసుకుంటే ఏ విధంగా ఉంది దీంట్లో?
మ్యూజిక్ కూడా చాలా బాగుంది, చాలా బాగా చేశారు,
హ్మ్. తమన్ ముందే. హ్మ్. సో, ఈ సినిమాని బట్టి మీరసలు అంటే ఎంత ఆహ్, కలెక్షన్స్ వస్తాయనుకుంటున్నారు?
బాగానే వస్తుంది కలెక్షన్, అనుకున్న దాని మీద ఎక్కువే వస్తుంది.
కలెక్షన్స్ హ్మ్.
ఎందుకంటే గ్యారంటీగా యాభై రోజులు ఆడుతుంది సినిమా, యాభై రోజుల్లో ఇరవై రోజుల్లోనే వచ్చేస్తుంది పేమెంట్, ఎక్కువే వస్తుంది.
యాభై రోజులు. హ్మ్. హ్మ్.
సినిమా కూడా ఇంట్రెస్ట్గానే చూస్తున్నారు జనాలు.
హ్మ్.
ఒక టికెట్ వచ్చేసి నిన్న నైన్ థర్టీకి నిన్న ఆరు వందల యాభై రూపాయలు పెట్టి కొనుక్కున్నారు.
హ్మ్.
ఇవాళ మామూలు టికెట్లే హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ది హండ్రెడ్ రూపీస్, హండ్రెడ్ రూపీస్ది నూట యాభై రూపాయలు అట్లా ఇచ్చారు.
హ్మ్.
హౌస్ఫుల్ అవుతుంది థియేటర్, ఖాళీ ఉండట్లేదు. ఈ మూడు షోలు హౌస్ఫుల్ అయిపోయింది. సినిమా చాలా బాగుంది.
Right. Thank you.